చేతకాకపోతే దిగిపోవాలంటూ రాజకీయ ఐకాస అధ్యక్షుడు కోదండరాం చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర మంత్రులు మూకుమ్మడిగా మాటల దాడికి దిగారు. కొత్తగా ఏర్పడిన ఏ రాష్ట్రమైనా 2 ఏళ్లలో తెలంగాణ అంతటి ప్రగతి సాధించిందా అని ప్రశ్నించారు. ఐకాస పేరుతో ప్రభుత్వంపై ఆరోపణలు సరికావని హితవు పలికారు.
మా లెక్క ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఒక్కసారి ఏర్పడగానే అది ఆటోమేటిక్గానే ఆ జేఏసీ దాంట్లో రద్దయింది. నిజంగా మీరు మాట్లాడే విలువలు నిజమే అయితే ఆ జేఏసీని రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించండి. టీఆర్ఎస్ వ్యతిరేకులందరూ, తెలంగాణ ప్రభుత్వ వ్యతిరేకులందరూ కలిసి పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం. కానీ కేవలం ఒక గుడ్డి వ్యతిరేకత ఏర్పాటు చేసుకొని జరిగింది ఏది మాకు కనపడడం లేదు, ఓట్ల కొరకు కొన్ని శక్తుల చేతుల్లో మీరు పనిచేయదలుచుకుంటే అది మీ ఇష్టం. కానీ మేము పాత జేఏసీ, తెలంగాణ కొరకు పనిచేసిన జేఏసీ ముసుగు పెట్టుకుంటామంటే మాత్రం అనైతికమవుతుంది. మీరు నిన్న మాట్లాడిన మాటలను ఎంతమందితో నొప్పించగలరు? ఈ రాష్ట్రంలో పక్కనున్న మేధావులు చాలా మాట్లాడినారు, అందులో చాలా మంది చాలా ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. మీరు చెప్పిన క్లాసులో మొత్తాన్ని మొత్తం 100% ప్రొఫెసర్లు అయిన వాళ్ళు ఎంతమంది ఒకసారి మననం చేసుకోండి.
చేతకాకపోతే తప్పుకోండి అనే మాట మీరు మాట్లాడడం చూస్తుంటే బహుశా రిటైర్ అయిన తర్వాత మీరు కొంత మతి భ్రమణం ఏమైనా కలిగిందా నాకు అర్థం కావడం లేదు. మీరు ప్రజల్లో ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చి చులకన కావద్దు.
రాజకీయ పార్టీలకు ఏది పడితే అది మాట్లాడేటువంటి సాంప్రదాయం ఉంటుంది. కానీ మేధావుల అట్లాంటి సంఘాలకు ఉండే ఆలోచన కన్స్ట్రక్ట్గా ఉంటుంది. ఓవర్ నైట్తో ఇట్లా స్విచ్ చేస్తే బల్బు వెలిగినట్టు ఉండదు సమస్య. కుక్కలు చెప్పిన ఇస్తారా కాలే కదా, అడక తింటారని చెప్పింది కాలే కదా, అంధకారం అయితే చెప్పింది కాలే కదా. తెలంగాణ ప్రజానీకంలో విశ్వాసం పాదుకొలపడమే తెలంగాణ ప్రభుత్వం సాధించిన గొప్ప విజయం.
ప్రపంచంలో ఎక్కడైనా ప్రజాభిప్రాయం కరెక్ట్ ఉంటుందా, తప్పు ఉంటుందా? ఈ 2 సంవత్సరాల కాలంలో జరిగిన ఉప ఎన్నికల్లో ఒక పర్యాయం కాదు 10 సందర్భాలలో ఇతర పార్టీలకు, అది కూడా జాతీయ పార్టీలకు డిపాజిట్ పోయేటువంటి పరిస్థితి రిజల్ట్ కూడా జరిగింది. అంటే మీ స్టేట్మెంట్ ద్వారా ప్రజలు తప్పు, మీరు కరెక్టా? మీ ఆరోపణకు ఆధారం ఏంది?
ఉద్యమం నడుస్తున్నటువంటి నేపథ్యంలో జేఏసీలో ఉన్నటువంటి మెంబర్స్కు చెప్పకుండా సోనియా గాంధీని పోయి కలిసారు, బీజేపీ వాళ్ళని కలిసారు. ఇప్పుడు మీకు ఎక్కడి నుంచి ఏ ఆఫర్స్ వచ్చినాయో ఇప్పుడు ఆయన ఒక్కోడైపోయిండు. ఇతరులకు ఒత్తిడికి లొంగి మీరు ఆ విధంగా మాట్లాడినట్టు మేము అర్థం చేసుకుంటున్నాం. మీరు ఏ జిల్లాకు వస్తారో రండి, ఎక్కడ కార్యక్రమాలు జరుగుతలేవో చెప్పండి. తప్పకుండా ఈ ప్రభుత్వం పరిశీలన చేసి ఆ కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉంది.